Andhra Pradesh రాజకీయాల్లో అరుదైన ఘటన చోటు చేసుకుంది. ముఖ్యమంత్రిగా తన ప్రమాణ స్వీకారానికి మాజీ సీఎం జగన్ను ఆహ్వానించేందుకు టీడీపీ అధినేత చంద్రబాబు స్వయంగా ప్రయత్నించారు. జగన్తో మాట్లాడేందుకు చంద్రబాబు ప్రయత్నించగా ఆయన అందుబాటులోకి రాలేదు. కార్యక్రమానికి హాజరు కాకూడదని వైసీపీ పార్టీ నిర్ణయించినట్లు సమాచారం. అందువల్లనే అందుబాటులోకి రాలేదని తెలుస్తోంది. ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో కూటమి 164 సీట్లతో అఖండ విజయాన్ని సొంతం చేసుకోవడంతో జగన్ అంచనాలు తారుమారు అయ్యాయి. దీంతో ఆయన చాలా నిరాశలో కూరుకుపోయినట్లు తెలుస్తోంది. ఫలితాల తర్వాత మీడియా ముందుకు వచ్చిన ఆయన 11 సీట్లకు పరిమితం కావడంపై ఆవేదన వ్యక్తం చేశారు. అందువల్లనే చంద్రబాబు ప్రమాణ స్వీకారోత్సవానికి దూరంగా ఉండాలని వైసీపీ పార్టీ నిర్ణయించినట్లు తెలుస్తోంది. ఈ వీడియో ముగించే ముందు ఒక్క మాట ఫ్రెండ్స్, 90% మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ఫ్రెండ్స్, మేము చేస్తున్న ఈ చిన్న ప్రయత్నంకు సపోర్ట్ చేయండి. మాలాంటి నిరుద్యోగులకు సహాయం చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మర్చిపోవద్దు.